Hi, welcome to Plus TV. Rainy సీజన్లో ఫీవర్స్ అనేటివి చాలా వస్తుంటాయి. సో సీజనల్ వ్యాధుల గురించి మనతో మాట్లాడడానికి డాక్టర్ మార్కండేయ గారు మనతో ఉన్నారు. డాక్టర్ గారిని అడిగి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటివి అనేది తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే. I'm Doctor Markandeya, consultant physician and diabetologist at Sri Sri Holistic Hospital, Kondapur. So ఇప్పుడు ఈ సీజన్లో, ఈ రైనీ సీజన్లో ఎక్కువగా మనం ఈ డెంగ్యూ కేసెస్ అనేవి చూస్తున్నాం. సో యూజువల్గా ఈ డెంగ్యూ కేసెస్ అనేవి మనకి జూలై నుంచి ఇట్లా స్టార్ట్ అయ్యి ఈ నవంబర్ ఎండింగ్ వరకు కూడా ఈ డెంగ్యూ ఫీవర్ కేసెస్ అనేవి చాలా ఎక్కువగా వస్తుంటాయి. సో ఈ డెంగ్యూ ఫీవర్లో చాలామంది కొంతమంది కొన్ని అపోహలు ఉంటాయి. అంటే ఈ డెంగ్యూ ఫీవర్ ఎలా వస్తుంది, దానిలో ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, సో ప్లేట్లెట్స్ తగ్గినప్పుడు దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది. సో దాని గురించి ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
డాక్టర్ గారు, ఇప్పుడు జనరల్గా ఫీవర్స్ అనేవి టైఫాయిడ్ కానీ డెంగ్యూ కానీ ఎక్కువ వస్తూ ఉంటాయి కదా. అయితే వీటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మెయిన్గా డెంగ్యూ అనేది ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలా వస్తుంది. అయితే డెంగ్యూ ఫీవర్కి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి మనం?
సో ఈ డెంగ్యూ ఫీవర్ ఏంటంటే ఇది యూజువల్గా మనకి డైరెక్ట్గా హ్యూమన్ టు హ్యూమన్ ట్రాన్స్మిషన్ కాదు. ఇది యూజువల్గా మస్కిటో బైట్ ద్వారా అలా వ్యాప్తి చెందుతుంది. సో అలాంటప్పుడు ఏంటంటే మనకి ఈ కామన్గా ఈ మస్కిటోస్ ఏంటంటే ఏడిస్ ఈజిప్టి అనే ఒక మస్కిటో వల్ల ఈ డెంగ్యూ ఇన్ఫెక్షన్ ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో ఇది యూజువల్గా డే టైం బైట్ అనేది ఉంటుంది. యూజువల్గా అదర్ మలేరియా ఇన్ఫెక్షన్స్ ఇలాంటి వాటిలో చూస్తుంటే వాటిలో ఎక్కువగా ఈ మస్కిటోస్ అనేవి నైట్ బైట్స్ ఎక్కువగా ఉంటాయి. బట్ ఈ డెంగ్యూ ఇన్ఫెక్షన్ దీనికి ఆపోజిట్గా డే టైంలో ఇవి మస్కిటోస్ ఎక్కువగా ఈ డే టైంలో బైట్ చేయడం వల్ల ఈ డెంగ్యూ ఫీవర్ అనేది వస్తుంటుంది. సో దీన్ని మనం ఎలా ప్రివెంట్ చేసుకోవాలంటే దీనికి ఇంతవరకు వేరే ఇన్ఫెక్షన్స్కి ఉన్నట్లు వ్యాక్సిన్ ఇలాంటివి అనేది ఇంతవరకు ఎవరు కనిపెట్టలేదు. సో అలాంటప్పుడు మనం ఈ మస్కిటోస్ని కంట్రోల్ చేయడం ద్వారా మనం ఈ డెంగ్యూ ఇన్ఫెక్షన్ని మనం ప్రివెంట్ చేయొచ్చు. ఎలా కంట్రోల్ చేయగలమంటే ఈ మస్కిటోస్ నెట్స్ వాడుకోవటం, తర్వాత మస్కిటో రిపెల్లెంట్స్ వాడుకోవటం, తర్వాత మన చుట్టూ సరౌండింగ్స్ చాలా క్లీన్గా ఉంచుకోవటం, అంటే ఎప్పుడు వాటర్ స్టాగ్నెంట్గా లేకుండా అలా చూసుకోవడం ద్వారా మనం మస్కిటోస్ని కంట్రోల్ చేయడం ద్వారా మనం డెంగ్యూ వైరస్ అనేదాన్ని, డెంగ్యూ ఇన్ఫెక్షన్ మనం ప్రివెంట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు చాలామంది ఎలా ఫీల్ అవుతారంటే చాలా వీక్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఎంత ఫుడ్ తీసుకున్నా కూడా చాలామంది వీక్ ఫీల్ అవుతుంటారు. అసలు ఎందుకు అలా అంటే నేను ఫుడ్ తీసుకుంటున్నాను, కాకపోతే నాకు ఎనర్జీ లేదు అని ఎందుకు అలా అనిపిస్తుంది బాడీకి?
సో ఈ డెంగ్యూ వైరస్ ఏంటంటే ఈ బాడీలో ఇది ఎంటర్ అయిన తర్వాత అది మల్టిపుల్ సిస్టమ్స్ మీద దాని యాక్షన్ చూపిస్తూ ఉంటుంది. అంటే ఎస్పెషల్లీ మనకి ప్లేట్లెట్స్ తగ్గిపోవటం, తర్వాత ఈ మజిల్స్ అనేది బాగా ఎఫెక్ట్ చేస్తుంటుంది. సో ఈ మజిల్స్ ఎఫెక్ట్ అవ్వడం వల్ల బాగా బాడీ పెయిన్స్ రావటం, ఈ వీక్నెస్ అనేది ఈవెన్ పేషెంట్ ఇంప్రూవ్ అయిన తర్వాత కూడా ఒక 1 to 2 weeks ఈ వీక్నెస్ ఉండటం, ఇదంతా దేనివల్ల వస్తుందంటే ఈ వైరస్ ఈ మజిల్స్ మీద ఎఫెక్ట్ చూపించడం, దాంతోపాటు లివర్ మీద కూడా ఎఫెక్ట్ చూపించడం వల్ల ఈ సివియర్ వీక్నెస్ అనేది ఉంటుంది.
ఓకే. ప్లేట్లెట్స్ తగ్గితే ఒక 2-3 మంత్స్ అయినా కూడా అవి కవర్ అయిపోయినా కూడా వీక్నెస్ ఉంటుంది, ఎందుకంటారు?
యూజువల్గా ప్లేట్లెట్స్ తగ్గిన తర్వాత అది డెంగ్యూ వైరస్ వల్ల అయితే యూజువల్లీ వితిన్ 2 వీక్స్ వాళ్ళు బెటర్ అవుతారు. ఈవెన్ ఆఫ్టర్ 2 వీక్స్ కూడా మనకి వీక్నెస్ అనేది కంప్లైంట్ చేస్తుంటే మనం అదర్ రీజన్స్ చూసుకోవాలి. అంటే ఏమన్నా వేరే వైటమిన్ డెఫిషియన్సీస్ ఉన్నాయా, లేదంటే ఏమైనా మెటబాలిక్ ఫ్యాక్టర్స్ ఉన్నాయా, అంటే థైరాయిడ్ కానీ ఈ బ్లడ్ షుగర్స్ కానీ ఇలాంటివి చెక్ చేసుకోవాలి.
ఓకే. ఇప్పుడు ప్లేట్లెట్స్ అంటే మనకు ఫీవర్ వచ్చినా కూడా ప్లేట్లెట్స్ తగ్గకుండా ఉండాలంటే ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో మనకి ఈ ఫీవర్ వల్ల ప్లేట్లెట్స్ తగ్గటం అనేది ఒక డెంగ్యూ వైరస్ అనే కాదు, అదర్ ఇన్ఫెక్షన్స్లో కూడా ఇది కామన్గా అవుతూ ఉంటుంది. అంటే ఈవెన్ మలేరియా కానీ, టైఫాయిడ్, కొన్ని స్క్రబ్ టైఫస్ ఇలాంటి కొన్ని ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, వాటిల్లో కూడా ప్లేట్లెట్స్ తగ్గుతుంటుంది. కాకపోతే మనకు కామన్గా వచ్చే ఇన్ఫెక్షన్స్లో ఈ డెంగ్యూ అనేది కామన్ కనుక సో దాని గురించి ఇప్పుడు నేను చెప్తాను మీకు. సో ఈ డెంగ్యూ వైరస్లో మనకు 3 to 4 days అనేది హై ఫీవర్స్ వస్తూ ఉంటుంది. ఈ ఫీవర్స్ వచ్చినప్పుడు ప్లేట్లెట్స్ అనేవి నార్మల్గా ఉంటాయి. బట్ ఎప్పుడైతే ఈ ఫీవర్ తగ్గే టైంలో అంటే 4th 5th day నుంచి ప్లేట్లెట్స్ అనేవి చాలా మందిలో డౌన్ అవటం మొదలు పెడుతుంది. సో ఇలాంటప్పుడు ఈ మలేరియా, టైఫాయిడ్ వీటికి ఇచ్చినట్లు డెంగ్యూకి ఎలాంటి యాంటీబయాటిక్ కానీ అలాంటివి ఏమి ఇంజెక్షన్స్ ఏమీ లేవు. సో మనం ఎలాంటి ట్రీట్మెంట్ ఇచ్చినా సరే డెంగ్యూలో ప్లేట్లెట్స్ అనేది పడకుండా ఆపే మెడికేషన్ అనేది ఏం లేదు. బయట మనకి చాలా వరకు పపాయ లీఫ్ జ్యూస్ తాగమంటాం, పపాయ లీఫ్ ఎక్స్ట్రాక్ట్లు ఇవ్వటం, అదర్ మెడికేషన్స్ కూడా కొన్ని ఆయుర్వేదం, హోమియో అని కొన్ని చేస్తున్నారు. కానీ ఇప్పటివరకు ఏది కూడా క్లినికల్గా ప్రూవ్ అనేది లేదు. సో ఈ డెంగ్యూలో ఎప్పుడైతే మనం ప్లేట్లెట్స్ బాగా డౌన్ అయినప్పుడు, అంటే ఎస్పెషల్లీ 10,000 కానీ 15,000 కానీ తగ్గినప్పుడు, లేదంటే పేషెంట్కి ఏమన్నా బ్లీడింగ్ అవుతుంది, ప్లేట్లెట్స్ 50,000 ఉన్నా సరే పేషెంట్కి ఎక్కడైనా బ్లీడింగ్ అవుతున్నప్పుడు మనం ప్లేట్లెట్ ట్రాన్స్ఫ్యూజన్ అనేది చేయటం వల్ల మనం పేషెంట్కి లో ప్లేట్లెట్ కౌంట్ అనేది మనం ట్రీట్ చేయగలం. అదర్వైజ్ ఈ డెంగ్యూ ఫీవర్లో ప్లేట్లెట్స్ తగ్గకుండా ఆపే మెడికేషన్ అనేది మాత్రం ఎలాంటిది లేదు.